Hi friends, welcome to my channel. నేరేడు పండ్లు, మామిడి పండ్ల సీజన్ అనేది ఖచ్చితంగా వేసవి కాలమే. మనకు హాలిడేస్ ఉండేవి కూడా అప్పుడే, మనం తినేది కూడా అప్పుడే. అల్లనేరేడు పండ్లు అని అయితే అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇవి తినడం వల్ల ఆరోగ్యానికి ఎంత మంచిదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇవి తినడం వల్ల కొన్ని రోగాలు కూడా తగ్గుతాయంట. వేసవిలో ఎక్కువగా లభించే పండ్లల్లో నేరేడు పండ్లు ఒకటి. ఈ నేరేడు కాయలు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా అంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయంట. నేరేడులో పోషకాల కారణంగా డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, ఇలా చాలా లాభాలు ఉన్నాయి. నేరేడు శరీరాన్ని మంచి హెల్దీగా ఉంచేందుకు దోహదం చేస్తాయి. అంతేకాకుండా ముఖ్యంగా గుండె సంబంధిత వ్యాధులు కూడా దూరం అవుతాయట. నేరేడు పండ్లు తినడం వల్ల కడుపును, ప్రేగుల్ని శుభ్రం అవుతాయి. దీనివల్ల జీర్ణక్రియ అద్భుతంగా మెరుగుపడుతుంది, ఆకలి పెరుగుతుంది. నేరేడులో ఉండే పొటాషియం కారణంగా బ్లడ్ ప్రెషర్ నియంత్రణలో ఉంటుంది. నేరేడు పండ్లు తినడం వల్ల శరీరంలోని వ్యర్థాలు బయటకు తొలగిపోతాయి. నేరేడు పండ్లు రోజు తినడం వల్ల చర్మానికి సంరక్షణ ఏర్పడుతుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ చర్మాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడుతాయి. నేరేడు పండ్లలో calcium, potassium, sodium, folic acid, fibre, vitamin C వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. అందుకే ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. నేరేడు శరీరాన్ని మంచి హెల్దీగా ఉంచేందుకు దోహదం చేస్తాయి. అంతేకాకుండా ముఖ్యంగా గుండె సంబంధిత వ్యాధులు రాకుండా దూరం అవుతాయి. నేరేడు పండ్లు కంటికి ఆరోగ్యానికి చాలా మంచివి. ఇందులో ఉండే విటమిన్ ఏ, విటమిన్ సి కారణంగా కంటి చూపు పెరుగుతుంది. కంటి సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. Thank you.